నమస్తే రైతులందరికీ. పత్తిలో అధిక పూత రావాలంటే, ఉన్న పూత రాలకుండా ఉండాలంటే అంటే మెయిన్గా వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, పచ్చ పురుగు కానీ ఇవన్నీ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాంటివి ఈ రసం పీల్చే పురుగులు కానీ, కాయతొలుచు పురుగులు కానీ ఎలాంటివి లేకున్నట్లయితే మనకు పూత అనేది నిలబడడం అయితే జరుగుతుంది. దాంతోపాటు పూతకు సంబంధించిన మందులు అయితే మనం పిచికారీ చేసుకోవాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుంది. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అధిక మొత్తంలో పూత రావడానికి, అలాగే ఉన్న పూత రాలకుండా ఉండడానికి ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఎంత డోసులో కొట్టుకోవాలి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, ఇది ఒక పంట వచ్చేసి మన ఫ్లవర్ బున్ అలాగే ఆల్ క్లియర్ కొట్టిన పత్తి పంట. పూత చూడండి ఏ విధంగా వచ్చింది. మీకు ఎక్కడ చూసినా పూత అనేది గ్యాప్ లేకుండా రావడం అయితే జరిగింది. నాకు వర్షాలు కరెక్ట్గా ఉన్నాయి. దాంతోపాటు మనకు ఈ పూత కూడా చూడండి, రాలకం కూడా తక్కువ రాలింది చూడండి. వేరే పంటలో చూసినట్లే మనకి అధిక మొత్తంలో రావడం అయితే జరిగింది, రాలడం అయితే జరిగింది. చాలా పంటలు చాలామంది రైతులు అడుగుతున్నారు పూత బాగా రాలుతుందని. ఇక్కడ చూడండి మనకు ఈ కాయ, ఈ కొమ్మ చూడండి ఏ విధంగా సాగిందో. ఇగో ఇక్కడ చూడండి, ఈ కొమ్మ చూడండి ఏ విధంగా సాగిందో. దీనికి వచ్చేసి కాయలు చూడండి, ఇక్కడ మూడు కాయలు ప్లస్ ఇక్కడ ఈ పూత అయితే ఇట్లా ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఈ ఫ్లవర్ బూన్ అనే మందు మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎకరాకు వచ్చేసి ఐదు వందల రూపాయలు ఉంటుంది. రెండు ఎకరాలకు అయితే ఇది స్ప్రే చేసుకోవచ్చు. మీరు స్ప్రే చేసి అన్ని రకాల మందులలో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఎకరాకు వచ్చేసి మీకు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మీరు కొట్టి ఏ మందన్నా కలుపుకోండి, దాంట్లో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ ఫ్లవర్ గురించి గురించి అయితే మనం ఆల్రెడీ రెండు స్ప్రేలు అయితే కొట్టడం అయితే జరిగింది. రెండు స్ప్రేలకు కూడా రిజల్ట్ చూడండి ఏ విధంగా ఉంది. ఈ కొమ్మలు కానీ చూడండి, సైడ్ బ్రాంచెస్ కానీ ఈ కొమ్మలు కానీ చూడండి ఏ విధంగా రావడం అయితే. ఇది ఆల్రెడీ మనం స్ప్రే చేసాం కాబట్టి రిజల్ట్ బాగా వచ్చింది. దీంతో పాటు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. చాలామంది నా వీడియోలు చూసి కొంతమంది అది ఇది అని చెప్తూ ఉంటారు. ఈ ఫ్లవర్ బున్ అయితే ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళకు మాత్రమే దాని ఒక గురించి అయితే చెప్తాను. అది మీరు బుక్ చేసుకున్న తర్వాత నాకు చెప్పండి. దాంతో కొన్ని కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే, ఇంకా కొన్ని అడిషనల్గా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనము ఈ పీజీఆర్ అనేది ఏంటంటే, పీజీఆర్ మనం స్ప్రే చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ అనేది మొక్క అనేది ఎదుగుదల అనేది ఆపేసి ఆ మొక్కకు ఉన్న న్యూట్రి మొక్కకు తీసుకునే న్యూట్రిషన్ మొత్తం ఈ సైడ్ బ్రాంచెస్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ సైడ్ బ్రాంచెస్ ఈ విధంగా మొక్క ఆటోమేటిక్గా ఎదుగుదల ఆగిపోయి ఈ స దానిలో వచ్చే న్యూట్రిషన్స్ మొత్తం ఈ పక్క సైడ్ కొమ్మలకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు ఇక్కడ పూత అనేది స్టార్ట్ స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ మొత్తంలో రావడం అయితే జరుగుతుంది. అందువలన ఈ పీజీఆర్ అనేది ఈ విధంగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో హైటు అలాగే మనకు గ్రోతింగ్తో పాటు ఫ్లవరింగ్ రావాలంటే ఈ ఫ్లవర్ అయితే స్ప్రే చేసుకోండి. లేదు హైట్ చాలు మనకు ఈ కాతాపూత వస్తే చాలు అనే వాళ్ళు మాత్రం ఈ పీజీఆర్ని అయితే స్ప్రే చేసుకోండి. అందులో వచ్చేసి మనకు అందరికీ తెలిసిందే వచ్చేసి బేర్ కంపెనీ బేర్ కంపెనీ అది ఫ్లానోఫిక్స్. ఇందులో alpha methylacetic acid four point five percent S L రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని ఒక డోస్ వచ్చేసి చూడండి, మూడు లీటర్లు. ఈ ఫ్లానోఫిక్స్ ఎవరైతే స్ప్రే చేయాలనుకున్నారో వారు మాత్రం ఖచ్చితంగా డోసు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మూడు లీటర్ల నీటికి ఒకటి ఎంఎల్ ఒక ఎంఎల్ చొప్పు మూడు లీటర్ల నీటికి ఒక ఎంఎల్ స్ప్రే చేసుకొని అందులో కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇందులో మీరు ఎక్కువగానే చేసినట్లయితే మీరు మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సి ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు లీటర్ల నీటికి ఒక ఎంఎల్ ఫ్లానోఫిక్స్ని కలుపుకొని స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చి గరుడా కంపెనీ వాళ్ళది చమత్కార్. ఇది చమత్కార్ అనేది కూడా చాలా చక్కగా పనిచేయడం అయితే జరుగుతుంది పత్తిలో వచ్చేసి. దీనిలో mepiquat chloride five percent aqueous solution అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని డోస్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఫర్ ఎకరాకు, ఒక ఎకరాకు రెండు వందల యాభై చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇది నూట యాభై రెండు వందల యాభై ఎంఎల్ని నూట యాభై నీటిలో కలుపుకొని స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు సుమిటోమో కంపెనీ వాళ్ళది సుమిటోమో కంపెనీ వాళ్ళది తబాలి. ఇందులో ప్యాక్లోపెట్రోజల్ ఫార్టీ పర్సెంట్ ఎస్సీ రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని డోస్ వచ్చేసి చూడండి, ఫార్టీ ఎంఎల్ ఫర్ ఎకరాకు, అంటే నూట యాభై నీ నూట యాభై లీటర్ల నీటికి నలభై ఎంఎల్ కలుపుకొని స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్. ఈ ఈ అన్ని ప్రతి ఒక్క నేను చెప్పే ప్రతి మందు మీకు అన్ని విధాలుగా అన్ని మార్కెట్లు అయితే లభించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క గోద్రేజ్ డబుల్లో ఉమప్రోసోనిలైడ్ zero point zero four percent అయితే ఇందులో టెక్నికల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని డోస్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్, ఒక వంద వంద ఎంఎల్ తీసుకొని నూట యాభై లీటర్ల నీటికి కలుపుకొని ఒక ఎకరాకు చొప్పున స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. రైతులారా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మందులు పిచికారీ చేసేటప్పుడు కంపల్సరీ దీంట్లో మెగ్నీషియం కానీ మనకు బోరాన్ అనేది ఖచ్చితంగా కలుపుకోండి. అవి కలుపుకోవడం వల్ల కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటాయి, పూత రాలకుండా ఉంటుంది, అధిక పూత రావడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.